అండి, నేను rajak. కుర్రోళ్ళు అడుగుతున్నారు pawan kalyan గారు ఎప్పుడు రంగంలో దిగుతారు, pawan kalyan గారు హైదరాబాద్ వెళ్ళిపోయారు కదా, మరి ప్ర ఎప్పుడు ఆయన ఓత్ ఓత్ ఆల్రెడీ తీసేసుకున్నారు కదా, మరి ఎప్పుడు రంగంలో దిగుతారు, గ్రౌండ్ లెవెల్లో ఎప్పుడు పనిచేస్తారని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ నేను చెప్తున్నాను. ఎందుకంటే కుర్రోళ్ళు రాజకీయాలు కొంచెం కొత్త కదా, సో దాంతో కొంచెం తొందరపాటు ఉడుకు రక్తం అనమాట. సో అందులో భాగంగా pawan kalyan గారు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు, ఎందుకంటే నాదెండ్ల మనోహర్ గారు ఒకసారి ఇప్పుడు వెళ్ళిపోయి గ్రౌండ్ లెవెల్లో ఎంత పని చేపిస్తున్నాడో లెక్కపత్రం లేదండి. ఎలా అంటే మన ఆ డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని క్లీన్ చేపించేశాడు. ఆ తెనాలికి సంబంధించి ఎనిమిది కాలువలు ఉంటాయి అంటే మొత్తాన్ని అక్కడ తాకకుండా ఆయన మంత్రి అయినాడు కదా, పౌర సరఫరా శాఖ మంత్రి, అంటే మన ఇంటికి వచ్చేటటువంటి రేషన్ బియ్యం ఏదైతే ఉంటాయో దానికి సంబంధించినటువంటి మంత్రి అనమాట. అయితే దానికి సంబంధించి ఒక బిగ్గెస్ట్ స్కామ్ అయితే బయటికి తీసినాడు అనమాట ప్రమాణ స్వీకారం చేసిన మూడు నాలుగు రోజులకే. ఎలా అంటే ఆయన ప్రమాణ స్వీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కానీ మళ్ళీ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది అనమాట. అప్పటి నుంచి అందరూ కూడా యాక్టివేట్ అయిపోతారు అనమాట. అయితే నేను ముందు నాదెండ్ల మనోహర్ గారి గురించి చెప్తాను. అదే అనమాట, పనిచేసే వాళ్ళు పదవికి ఇస్తే కనుక వాళ్ళకి ఇలాగే చేస్తారు. మీరు చూడండి, నాదెండ్ల మనోహర్ గారు ఈరోజు కొన్ని కోట్ల రూపాయల స్కామ్కి సంబంధించి బయట తీయడం జరిగింది. ప్రతి కందిపప్పు ప్యాకెట్లో యాభై గ్రాములు వంద గ్రాములు తగ్గిందని, షుగర్ ప్యాకెట్లో యాభై రూపాయలు యాభై గ్రాములు వంద గ్రాములు తగ్గిందని, నూనె ప్యాకెట్లో స్కామ్ జరిగిందని చెప్పేసి ఆయన బయట తీయడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితే కనుక మొత్తం డ్రైనేజీలు క్లీన్ క్లీన్ చేయించి రోడ్లు వేపిస్తున్నారు. అదేవిధంగా మన భీమవరంకి సంబంధించినటువంటి ఆంజనేయ ఆంజనేయులు గారే ఆయన అయితే కనుక ఆయన కూడా అక్కడ రోడ్లు వేయడం అయితే జరుగుతుంది. ఇక pawan kalyan గారి విషయానికి వస్తే కనుక ఇప్పుడు అప్డేట్ వచ్చింది. సో పంతొమ్మిదో తారీఖున అసెంబ్లీ సెషన్స్ జరగబోతున్నాయి. అంటే ఆ రోజున అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనమాట. ప్రమాణ స్వీకారం అంటే ఆ రోజున ఓత్ ఓత్ తీసుకోబోతున్నారు. సో దానికి సంబంధించి అప్డేట్ ఏంటంటే పంతొమ్మిదో తేదీన బాధ్యతలు స్వీకరించబోతున్న జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan గారు ఈ నెల పంతొమ్మిదో తేదీ బుధవారం నాడు పదవీ బాధ్యతలు స్వీకరించబోతున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యా పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖల బాధ్యతలను pawan kalyan గారికి కేటాయించిన సంగతి తెలిసిందే. శ్రీ pawan kalyan గారి ఆలోచనలకు, జనసేన సిద్ధాంతాలకు అనుగుణంగా ఉన్న శాఖలను కేటాయించడంతో పాటు పార్టీ శ్రేణుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి అని చెప్పేసి మన మీడియా హెడ్ ఎవరైతే ఉన్నారో హరిప్రసాద్ గారు, ఆయన అయితే అప్డేట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈరోజు పదహారో తారీఖు కదా, సో ఈరోజు అయిపోయింది, పదిహేడో తారీఖు రేపు. నాకు తెలిసి ఇంకా ఆయన హైదరాబాద్లో ఉన్నట్లు అప్డేట్ అవుతుందన్నమాట pawan kalyan గారు. మొన్న ఆయనను ఆయన భార్య మన వెళ్ళారు కదా గన్నవరం నుంచి. సో అప్పటి నుంచి ఆయన విజయవాడలో ఇంకా అడుగు పెట్టలేదు. ఇంకో మాట ఏంటంటే మనందరికీ తెలిసిందే, సురేఖ గారు pawan kalyan గారికి పెన్ను గిఫ్ట్ ఇచ్చారంటే ఆయన క్లియర్గా హైదరాబాద్లోనే ఉన్నాడు, ఇంకా ఆంధ్రాలో అడుగు పెట్టలా. అయితే పంతొమ్మిదో తారీఖున అసెంబ్లీ సెషన్స్ ఒక రెండు రోజులు జరుగుతాయి అనుకుంటా, నాకు తెలిసి రెండు రోజులే, రెండు మూడు రోజులే జరుగుతాయి. సో అవి శీతాకాల సమావేశాలు అంటారంటే కాదనుకుంటా, మరి వాటిని ఏమంటారు నాకు పెద్ద ఐడియా అయితే లేదు, లేనప్పుడు లేదనే చెప్పాలి, ఉంటేనే ఉందని చెప్పాలి. సో అయితే మొత్తానికైతే ఈ అసెంబ్లీ సమావేశాలు ఎందుకంటే ఈ నూట అరవై నాలుగు ఎవరైతే నూట అరవై ఐదు మంది ఎవరైతే ఉన్నారో టీడీపీ జనసేన బీజేపీ తరఫున గెలిచినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్పీకర్ స్పీకర్ని ఎన్నుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం అయితే జరిగిద్ది అనమాట. ఆ రోజున మన chandrababu నాయుడు గారు అదేవిధంగా మన మంత్రులు చేసినారు కదా, అదేవిధంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అందరూ కూడా చేయడం అయితే జరిగిద్ది అనమాట. ఎప్పుడైతే అలా చేస్తారో ఇక అప్పటి నుంచి మన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇంకా రంగంలోకి దిగిపోయినట్టే. ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా ప్రజలకు సేవలోకి రంగంలోకి దిగిపోయినట్టే. ఆల్రెడీ మన వాళ్ళు రంగంలో దిగిపోయినారు. ఓ పక్క బొలిశెట్టి శ్రీనివాస్ గారు కానివ్వండి, మన నాదెండ్ల మనోహర్ గారు కానివ్వండి, అదేవిధంగా మన భీమవరంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కానివ్వండి, అదేవిధంగా ఇంకొక ఆయన కూడా ఇంకొక ఆయన ఎవరు ఉన్నారు, నాకు ఆయన పేరు ఇప్పుడు గుర్తు రావట్లేదు. సో ఆయన కూడా జనసేన పార్టీకి సంబంధించిన ఒక నలుగురు నేతలు. మన బాలశౌరి గారు అయితే ఏకంగా ఇక్కడ నుంచి ఫ్లైట్ విజయవాడ నుంచి ముంబైకి ఫ్లైట్ వేయించేసినాడు. ఎన్ని రోజుల్లో? నాలుగైదు రోజుల్లో. మన కేశినేని చిన్ని గారును మన బాల వల్లభనేని బాలశౌరి గారు మొన్నే ఇనాగ్రేషన్ చేసినారు జెండా ఊపి. అంటే అర్థం చేసుకోండి, పని చేసేవాడిని కనుక అందలం ఎక్కిస్తే కనుక పనితనం ఎలాగ ఉంటుంది. chandrababu నాయుడు గారు ఇలా నాలుగైదు రోజులు అయిందో ప్రమాణ స్వీకారం చేసి వెంటనే యాభై వేల కోట్లకు సంబంధించినటువంటి బీపీసీఎల్ రిఫైనరీ, ఆయిల్ రిఫైనరీని ఆంధ్ర రాష్ట్రంలో తీసుకురాబోతున్నట్లు ఒక వార్త సారాంశం. అది కూడా బాలశౌరి గారు చెప్పడం జరిగింది. నాలుగు వత్రే అన్నారు, అట్లా ఒకటి మచిలీపట్నం ఎత్తుకుపోతాను అంటున్నారు ఆయన. సో అల్టిమేట్గా చెప్పేది ఒకటే, పంతొమ్మిదో తారీఖున pawan kalyan గారు రంగంలో దిగుతారు. సినిమాల గురించి కొంచెం ఆలోచన పక్కన పెట్టాలి, ఎందుకంటే ఈ ఆరు నెలలు వరకు, ఎందుకంటే పూర్తి స్థాయిలో పనుల్లోనే ఉంటారు. ఆ తర్వాత కొంచెం సెటిల్ అయిన తర్వాత సినిమాలు చేయడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట.